పెద్ద అగ్నిగుండంలో ఆయన శరీరం చిరచిరచిర కాలిపోయింది. కానీ ఆయనకేం బాధ కలగలేదు. యోగులు, యతులు తమ సామర్థ్యంతో ఇంద్రియాలను జయించారు. అటువంటి వాళ్ళకి అగ్నిలో కాలిపోయినా, లేకపోతే భూమిలో కూలిపోయినా, కొండెక్కి దూకినా, నీళ్లల్లో మునిగి మరణించినా శరీర బాధ, ప్రాణం విడిచిపెట్టేటప్పుడు కలిగే బాధ ఉండదు. అంతటి స్థాయికి వెళ్ళాలి మనం కూడా. అలాంటి యోగం ఎప్పుడు పడుతుందో తెలిసిన? సాధారణంగానంటే ఇక్కడ ఒక రహస్యం చెప్పకపోతే అది ద్రోహం కూడా మీకు. ఒక మనిషి పరమ పవిత్రంగా యావజ్జీవితం బ్రతికితే అటువంటి వాడు చిట్ట చివరిలో అగ్నిలో బతికుండగా ప్రవేశించినా వాడి శరీరమునకు రవ్వంత బాధ కలగదు, హాయిగా శరీరం విడిచిపెడతాడు. అటువంటి వాడు నీళ్లలో దూకి మరణించినా వాడికి ఊపిరి ఆగిపోవడం, బాధపడిపోవడం, గిలగలా కొట్టుకు చావడం ఉండదు. కొండ మించి కిందకు దూకినా వాడి కాళ్ళు చేతులు విరిగిపోతున్నప్పుడు వాడికి బాధ కలగదు. కానీ ఆ స్థాయి ఈ కలియుగంలో మానవులకి ఎలా ఉంటుంది? ఈ మానవులు బ్రతికేది పాపుల మధ్య. పైకి మనం ఎన్ని కబుర్లు చెబుతున్నా లోపల ఏదో ఒక దురుద్దేశం ఏదో సమయంలో తొలుస్తూ ఉంటుంది. స్వతసిద్ధంగా పుట్టుకతో వచ్చిన అహంకారం ఒకటి ఉంటుంది. ఈ అహంకారం మనల్ని గురువుల దగ్గర తల వంచకుండా చేస్తుంది. అందువల్లే మనం భ్రష్టులం అయిపోతాం. కాబట్టి అహంకారము, మమకారము, అనేక పాపములతో కూడిన ఈ శరీరం విడిచిపెట్టేటప్పుడు పరమ భయంకర బాధ పొందుతాడు. మీకు అందరికీ ఎప్పుడో ఒకప్పుడు అనుభవం అవుతుంది. శరీరం విడిచిపెట్టడం ఎప్పుడో ఒకప్పుడు తప్పదు కదా. ఇవాళ కాకపోతే రేపైనా నూరేళ్లకైనా శరీరం విడిచిపెడతాం. ఆ విడిచిపెట్టేటప్పుడు శరీరానికి కలిగే బాధ ఎంత బాధో తెలిసినా మీకు? తేళ్లు లక్షల కొలది కుట్టివేస్తూ ఉంటే ఎంత బాధ కలుగుతుందో అంత బాధ కలుగుతుంది ప్రాణం పోయేటప్పుడు. సూదులతోటి ఈ గోళ్లల్లో గుచ్చేస్తూ ఉంటే ఎంత బాధ కలుగుతుందో అంత బాధ కలుగుతుంది. గుణపములు శరీరంలో గుచ్చుతూ ఉంటే ఎంత బాధ కలుగుతుందో అంత బాధ కలుగుతూ ఉంటుంది. ఎర్రగా కాల్చినటువంటి మేకులు శరీరంలో సుత్తితో దిగబడుతూ ఉంటే ఎంత బాధ కలుగుతుందో ప్రాణం పోయేటప్పుడు మానవుడి శరీరానికి అంత బాధ కలుగుతుంది. ఇది ప్రతి జీవికి ఎంతో కొంత అనుభవం అవుతుందిట. కానీ ఒక్క కాశీలో మరణించిన వాడికి మాత్రమే ఆ బాధ ఉండదట. అందుకే కాశీలో మరణించాలని కోరుకుంటాం. కాశీలో మరణం ఎంత హాయి అంటే ఆ చచ్చిపోయేటప్పుడు వాడి దగ్గరకు వచ్చి శరీరానికి బాధ లేకుండా గంగానది అలా తామరాకులతో విసురుతుంది. ఢుంటి విఘ్నేశ్వరుడు తొండం చివరితో చల్లగా నీళ్లు చల్లుతాడు. పార్వతీదేవి వచ్చి కొంగుతో అలా విసురుతూ ఉంటుంది. శివుడు వచ్చి చెవిలో ఓ మరి ఓంకారాన్ని ఉపదేశిస్తాడు. అందుకే అక్కడ మరణించేవాడు సుఖంగా పద్మాకర్ గారి పురాణం వింటున్నప్పుడు ఎంత హాయిగా ఉంటుందో, ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత చపాతీ రొట్టి పూరి తింటూ ఉంటే ఎంత హాయిగా ఉంటుందో అంత హాయిగా ప్రాణం విడిచిపెడతాడు.
కానీ నిరంతర రామనామస్మరణం చేస్తే తప్ప కాశీకి వెళ్ళలేడు. వచ్చిన తప్పులు కాశీకి వెళ్ళాలంటే రామనామస్మరణం చేయాలండి. అందుకే కాశీలో రామనామ సత్యహే అంటారు. శవాలను మోసుకుపోయేటప్పుడు మీరు చూసారా, కాశీలో శవాన్ని మోసుకుపోతున్న వాడు ఎవరో కూడా తప్పుకోండి తప్పుకోండి అనరు. గురువు గారు రాగానే తప్పుకోండి తప్పుకోండి అని అరిచినట్టు అరవరు వాళ్ళు. రామనామ సత్యహై అంటారు. రామనామ సత్యహై, రామనామ సత్యహై, మిగిలింది రామనామమే, అదొక్కటే సత్యం, ఇంకేమీ సత్యం కాదని చెబుతారు వాళ్ళు. రామనామస్మరణం వల్ల అంత లాభం. అటువంటి